అందరికీ నమస్కారం. నా పేరు పాల్వంచ దుర్గ. నేను ఎంఏ బీఈడి రూరల్ డెవలప్మెంట్ చదివాను. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో గత ప్రభుత్వం గురి గత ప్రభుత్వం అయితేనేంటి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయితేనేంటి, మేము ఇంత అభివృద్ధి చేసాం, అంత అభివృద్ధి చేసామని చెప్పుకోవడం తప్ప అభివృద్ధి అనే మాట కనుచూపు మేరకు ఎక్కడ కూడా కనిపించడం లేదు. నేను ప్రస్తుతం మహబూబాబాద్ పార్లమెంటు ఎలక్షన్లో పోటీ చేస్తున్నా. నా గుర్తు వచ్చేసి గాజు గ్లాసు. నేను పోటీ చేయడానికి గల కారణాలు, మా పిన మా మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో పూర్తిగా ఆదివాస గ్రామాలు మరియు గిరిజనులు, గిరిజనేతరులు కూడా అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలలో కూడా స్థానికంగా ఉన్నటువంటి యువత యువకులకు కూడా ఎలాంటి ఉపాధి నోచుకోలేదు. అదేవిధంగా వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉపాధి అనేది వాళ్ళు కొనసాగిస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యువతలకు యువతి యువకులకు మాత్రం ఇక్కడ తావు లేకుండా పోయింది. అందుకోసమని వాళ్ళకు కూడా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలారా ఒక్కసారి ఆలోచించి నాకు ఈ అవకాశం ఇవ్వగలరని కోరుకుంటూ గాజు గ్లాస్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మీ అభివృద్ధికి నన్ను పాత్రలను చేయగలరని కోరుకుంటున్నాను.